పల్లి కంకటావ అలా సార్ మరో కాస్త రేపు వేసవకాలానికి అయ్యేటట్టు చూడండి సార్ తప్ప- తప్పకుండా దయ
అవసరం లేదు భూములు వచ్చినప్పుడు చూద్దాం ఉండండి ఎంతగా అంటే ఈ
మేడం ఈ విత్తనం
ఆ, ఆ.
తుఫాన్ వల్ల
పర్వాలేదు కొద్దిగా అదే కొద్దిగా
పంట పెద్దగా ఎవరు పండలేదు తక్కువ పండిందండి పంట
పదహారు పద్దెనిమిది ఇరవై అలా అవుతుంది సార్ ఎక్కువ ఎక్కు- సంచి పట్టట్లేదు సార్ అలాగే పడుతున్నాయి సార్
ఆ, అట్లా నలభై కేజీలు కింట నలభై కేజీలు సార్లు నలభై సార్లు తగ్గిపో
తగ్గిపోతుంది కదా
తగ్గిపోతున్నారు బరువు లేక.
అది సార్.
ఇదా చింతా వెంకటేశ్వరరావు గారు ఒక ఎకరా డెబ్బై మూడు సెంట్లు. ఎవరు చింతా వెంకటేశ్వరరావు గారు ఓకే అంటే వాళ్ళైనా కౌలు చేస్తే కౌలుకి ఎవరికైనా ఇచ్చారా?
వాళ్ళు సొంతంగానే చేసుకుంటారు.
ఇదేంటిది అయిపోయిందా? కోతేసే కోసేసారా?
సార్
విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరు
నేనే సార్ నేనే సార్
ఈయన
సో వీళ్ళది ఎప్పుడు వస్తుంది మనకు ధాన్య కొనుగోలు కేంద్రానికి?
అది అంటే మాకు కుప్పలు అయితే సార్ సార్ కుప్పలు
ఇప్పుడు కోసారు కదా వీళ్ళేంటి కుప్పలు వేస్తారా ఎలాగ కుప్పలు వేస్తే లేట్ అవుతుంది
కుప్పలేస్తారు మిషన్ అయితే ఎన్న వస్తుంది కుప్పలేస్తే లేట్ అవుతుందండి
రేట్ అవుతుంది
ఆ.
మార్చి ఏప్రిల్ ఏప్రిల్లో వస్తుంది
మీ దగ్గర ఎన్ని ఆ, అంటే ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిందా కోత?
అవును సార్
అయింది సార్.
ఓకే, కోత స్టార్ట్ అయింది. మెషిన్ కోతను జరుగుతున్నట్టుంది బండిలో వస్తున్నప్పుడు చూశాను.
మిషన్ కోత జరుగుతుంది సార్ అవును సార్ అవును సార్
ఇదిగోండి ఇక్కడ కోస్తున్నాను.
సో ఇప్పుడు ఆల్రెడీ మీరు మీ ఆ, మన ఆర్ఎస్కే లో స్టార్ట్ చేశారా?
స్టా స్టార్ట్ చేశాను సార్ డెబ్బై డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు అయింది సార్.
ఎన్ని టన్నులు ఆల్రెడీ చేశారు? డెబ్బై ఎనిమిది అయ్యింది యాక్చువల్లీ ఓకే, తేమ శాతం ఎంత వస్తుంది?
డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు అది twenty six ట్వంటీ సెవెన్
ట్వంటీ సెవెన్
అంటే మళ్ళీ ఆరబెట్టి ఇస్తున్నారా మీరు, ఎలా చేస్తున్నారు?
ఆరబెట్టకుండా సార్ కోసిన ఎండబెడతాక వాతావరణం సానుకూలించక నేల శ్యామ ఉండి అలా కోసిన వచ్చేస్తుంది సార్.
ఆ,
అలాగే.
ఎలా అవుతోంది ఎలా జరుగుతోంది?
అది కటింగ్ పోను మనకి.